హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇక్కడ ఒక పూర్వకాల బిల్డింగ్ ముందు ఆవు దూడ ఉన్నాయండి. అది దేశవాళీ ఆవు, చాలా శ్రద్ధగా మేపుతున్నారు వాళ్ళు. అదైతే దాని దూడ చూడటానికి చాలా అందంగా ఉంది కదా. అది నన్ను చూసి ఎదురుకు వచ్చేస్తుంది చూడండి. అది అదిగోండి, నా దగ్గరికి అంటే వచ్చేసింది. మళ్ళీ వీడియో ఆఫ్ చేసి దాని ముఖాన్ని నీరు అప్పుడు వెళ్ళింది. ఈ బిల్డింగ్ చాలా పూర్వకాలందండి, చూడటానికి చాలా బాగుంది కదా. చుట్టూ కూడా ఓల్డ్ అప్ టైప్లో ఉన్న కిటికీలు. సుమారు నూట ఇరవై సంవత్సరాలు అయిందండి ఇది కట్టి. చాలా బాగుంది కదండి. ఈ బిల్డింగ్లు ఎక్కడ కానీ కనపడవు. అటు గోడలు చాలా ఎత్తుగా ఉన్నాయి. బిల్డింగ్ చుట్టూ తీసాను, లోనికి వెళ్దాం అనుకున్నాను, లాక్ చేసి ఉన్నాయి, ఇంటికి వెళ్ళ లేరని చెప్పి ఆయన చెప్పడంతో నేను బయట తీసుకున్నాను అనమాట. ఇదండి వీడియో, చిన్న వీడియో అయినా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి బిల్డింగ్స్ మనకి ఎక్కడికైనా కనపడవు, అరుదుగా కనిపిస్తాయి. అది ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.